టమాటా ఎగ్ కర్రీ ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఎగ్స్ ఉంటే చాలు, ఈ కర్రీ చాలా త్వరగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, Easy గా కూడా అయిపోతుంది. కోసం ముందుగా వెలిగించి కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకుని దాంట్లో ఆనియన్స్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి.
స్టవ్
ఆ తర్వాత దాంట్లో 2 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు, అలాగే చిన్న అల్లం ముద్ద, ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది కొంచెం మగ్గి ఆయిల్ తేలాక దాంట్లో 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీలో ఎగ్స్ పగలగొట్టుకొని వేసేసుకోవాలి. నేనైతే 5 ఎగ్స్ తీసుకున్నాను, మీకు ఎన్ని కావాలంటే అన్ని ఎగ్స్ వేసుకోవచ్చు. తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేస్తే ఎగ్స్ అన్ని బాయిల్ అయిపోయి మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒక్కసారి దాన్ని అలా వెనక్కి టర్న్ చేసుకొని కొంచెం గరం మసాలా వేసుకొని దింపేసుకుంటే tasty tasty egg tomato curry ready.